ఇది వచ్చేసి ఎల్లోరా కేవ్స్ ఎంట్రన్స్. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది టికెట్ కౌంటర్. టికెట్ ఇండియన్స్కి అయితే ఒక్కొక్కరికి ఫార్టీ రూపీస్, అదే ఫారినర్స్ అయితే మాత్రం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట ఒక్కొక్కరికి. ఇక్కడంతా అలానే ఉంది. విజిటింగ్ ప్లేసెస్లో ఇండియన్స్కి ఒక రేట్ ఉంటుంది, ఫారినర్స్కి ఒక రేట్ ఉంటుంది. దీనికి ముందు బీబీ కా మక్బరాకి వెళ్ళాం కదా, అక్కడ కూడా సేమ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చేసి ఇండియన్స్కి, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంది ఫారినర్స్కి అయితే. టికెట్లో ఉండే స్కానర్ చూపించి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మొత్తం ఒకటి నుంచి ముప్పై నాలుగు కేవ్స్ అయితే ఉంటాయి. అక్కడ కనిపిస్తున్న బ్యాటరీ వెహికల్ ఉంది కదా, దాంట్లో వెళ్ళాలి. ట్వంటీ నైన్త్ నుంచి థర్టీ ఫోర్ కేవ్స్ వరకు దూరంగా ఉంటాయి. వన్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు దగ్గర దగ్గరగానే ఉంటాయి. సో దూరంగా ఉన్న కేవ్స్ చూడాలనుకుంటే మాత్రం ఇందులో వెళ్ళాల్సిందే. ఇది ఒక్కొక్కరికి ఫార్టీ రూపీస్ ఇది కూడా టికెట్.
Thirty four, thirty three, thirty two కేవ్స్కి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ ఎక్కడైతే మనల్ని డ్రాప్ చేస్తాడో అక్కడే పికప్ చేసుకుంటాడు. అది చూసేసి ఇక్కడికి వస్తే ఏ వెహికల్ అయినా ఎక్కవచ్చు. అక్కడ ఏది ఆ టైంలో అవైలబిలిటీ ఉంటే అది. ఈ ఎల్లోరా కేవ్స్ అయితే మన ట్వంటీ రూపీస్ నోట్ మీద కూడా ఉంది. నేనైతే అబ్జర్వ్ చేయలేదు ఇక్కడికి వచ్చే వరకు.
నాన్న కట్టాలు, నాన్న కట్టావు, నాన్న కట్టావు.
ఇది వచ్చేసి థర్టీ ఫోర్త్ కేవ్.
నా దయ్యం వచ్చాడు, దయ్యం వచ్చేది,
అన్నిట్లో కన్నా ఇది చిన్నది.
దయ్యం వచ్చాడు, దయ్యం వచ్చాడు, దయ్యం వచ్చాడు, దయ్యం.
దగ్గరగా ఉండి చూస్తున్నప్పుడు మాత్రం చాలా చీకటిగా ఉంది. ఇంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు వీడియోలో కనిపించేంతగా.
నాన్న దయ్యం వచ్చాడు, నాన్న నాన్న. అయ్యో బుట్ట ఆ బుట్ట ఆ బుట్ట
రా, ఏం చేయదురా, ఏం చేయదు, రా రా దా, ఇట్రా.
ఇదైతే థర్టీ త్రీ కేవ్ నెంబర్. ఇది కొంచెం పెద్దదే. దాని మీద ఇక్కడ మెట్లు అయితే చాలా హైట్ ఉన్నాయి, ఎక్కాలంటే కొంచెం కష్టంగానే ఉంది.
పైకి వెళ్దాం, పైకి వెళ్దాం, బయటకు వెళ్దాం. దయ్యం అన్నాను, దయ్యం అన్నాను, దయ్యం లేదు అనుభవం. దయ్యం అన్నాను, దయ్యం అన్నారు, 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 దయ్యం.
ఇక్కడైతే చాలా గబ్బిలాలు ఉన్నాయి. గబ్బిలాల వాసన కూడా భయంకరంగా వస్తుంది అసలు. ఈ ఎల్లోరా కేవ్స్ని బౌద్ధ మతం, హిందూ మతం అండ్ జైన మతం వారైతే నిర్మించారంట.
ఐదు గబ్బిలాలు.
వీటిలో ఒకటి నుంచి పన్నెండు వరకు బౌద్ధ గుహలు, పదమూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు హిందూ గుహలు, ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు జైన గుహలు అన్నమాట.
ఛార్జింగ్.
బా తొందరగా బా, తొందరగా బా అన్నం. ట్రైన్ కన్నా మిగిలింది, మీ కన్నా మిగిలింది, మీకు కన్నా మిగిలింది. అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య, ట్రైన్కి వెళ్దాం, ట్రైన్కి వెళ్దాం, ట్రైన్కి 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 వెళ్దాం,
మేము లోపలికి వచ్చింది రూట్ అయితే మర్చిపోయాము, ఎటు వెళ్తున్నామో కూడా తెలియట్లేదు.
ట్రైన్కి వెళ్దాం,
వెళ్తుంటే ఏదో ఒక కొత్త ప్లేస్ కనిపిస్తూనే ఉంది,
ట్రైన్కి వెళ్తా, ట్రైన్కి వెళ్తా,
కానీ బయటకు మాత్రం రాలేకపోతున్నాము. ఇది కొంచెం ముప్పై మూడులో ఎంట్రీ ఇచ్చి ముప్పై రెండులో ఎగ్జిట్ అయ్యామన్నమాట.
వెళ్తా.
అంటే లోపలే చుట్టేసాము అంతా. ముప్పై రెండు నుంచి లోపలికి వెళ్ళాల్సింది, కానీ ముప్పై మూడు నుంచే లోపలికి వెళ్ళేసి అటు నుంచి అటే తెలియకుండానే వెళ్ళిపోయాము. బయటకైతే వచ్చేసాము ముప్పై రెండు నుంచి. ఇది థర్టీ టూ కేవ్. ఇది వ్యూ అయితే పైనుంచి చూస్తే చాలా బాగుంది, కానీ వీడియో తీయడానికి గ్రిల్స్ అడ్డం ఉన్నాయి, అందుకే తీయడం కుదరలేదు.
బయట ఉన్నా దా దా వద్దు.
ఈ వీడియో అయితే లెంగ్త్ లెవెన్ మినిట్స్ వచ్చింది. లెవెన్ మినిట్స్ చూడాలన్నా కూడా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇదే పార్ట్ టూ అనమాట.